ఈ నెల 13న బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని మాజీ సీఎం కేసీఆర్ ప్రకటించారు. సంగతి తెలిసిందే. అయితే ఈ సభకు అనుమతిపై ఉత్కంఠ నెలకొంది. నల్గొండలో నెల రోజుల పాటు ఎలాంటి బహిరంగ సభలకు వీల్లేదని ఇప్పటికే జిల్లా ఎస్పీ ప్రకటించారు. ఆ జిల్లాలో 30 అనగా 30A యాక్ట్ను అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ముందస్తుగా అనుమతులు లేకుండా ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు పోలీసులు నో అంటున్నారు. అయితే కేసీఆర్ సభ ఉంటుందని పోలీసు యాక్ట్ అమలు చేస్తున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తుంది. సాగునీటి హక్కులు కాపాడేందుకు సభ, దీంతో ఇప్పుడు కేసీఆర్ నిర్వహించబోయే ఆ సభ జరుగుతుందా, దానిపైన సస్పెన్షన్ అయితే నెలకొంది. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇప్పటికే నీళ్ళ విషయంలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా మారింది. ఈ తరుణంలో మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వొద్దని భావించినప్పటికీ మొత్తానికైతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి నల్గొండలో సభ పెట్టుకోవడానికి అయితే మరి ఆల్రెడీ పర్మిషన్ కూడా వచ్చాయండి. మొత్తానికి తెలంగాణలో మరి ఏం జరగబోతుంది? రేపు అయితే బడ్జెట్ సమావేశాలు అయితే ఉంటున్నాయి. కేసీఆర్ బడ్జెట్ అన అసెంబ్లీలో మరి సమావేశంలో మాట్లాడి ఏ రకంగా ఉండబోతుంది వాదోపవాదాలు, తర్వాత లోక్సభ ఎన్నికలు అయితే రాబోతున్నాయి కాబట్టి దీనిపైన తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. మొత్తానికి సభ సక్సెస్ఫుల్ అవుతుందా లేకపోతే ఏ రకంగా? ఇప్పటికే రేవంత్ రెడ్డి తనదైన వాగ్దాటిలో సీఎం అనగా ఉండి పదవిలో ఉండి కూడా కేసీఆర్ను విమర్శించడం ఒకంతకు బీఆర్ఎస్ శ్రేణులు కూడా దీనికి ప్రతిదాడి అయితే చేస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో నివురుగప్పిన నిప్పులాగైతే మారిపోయింది.